పెద్ద బంగారు నత్తం, పెద్ద బంగారు నత్తం కదా,
అవును సార్.
పెద్ద బంగారు నత్తం గ్రామంలో మన సుగుణమ్మ గారు మరియు గణేష్ గారు, గణేష్ గారే కదా, గణేష్ గారు మా గ్రామంలో కొద్దిగా భక్తిని గురించి, భగవద్గీతను గురించి, భగవంతుని యొక్క తత్వాన్ని గురించి మాకు కొద్దిగా తెలియజేయండి స్వామీజీ అని వారు మమ్మల్ని కోరడం జరిగింది.
అవును.
మేము ఇక్కడున్నారు చూడండి స్వామీజీ, స్వామీజీ పూజ్య తత్వవిదానంద సరస్వతి స్వాముల వారుని, తత్వవిదానంద సరస్వతి స్వాముల వారిని మీరు మీ అందరికీ యూట్యూబ్లో కన్నా కొడితే వస్తారు. స్వామీజీ మీరు దయానంద సరస్వతి స్వామి విన్నారా? చదువుకొని ఉండే వాళ్ళు విని ఉంటారు. సరే, శంకరాచార్య స్వాముల వారు విన్నారా? శంకరాచార్యుల వారు, భగవద్ రామానుజుల వారు విన్నారా? తర్వాత మధ్వాచార్య స్వాముల వారు విన్నారా? వీళ్ళు త్రిమతాచార్యులు అంటారు. ఇప్పుడు మనం భక్తిని గురించి చెప్పుకునే దానికి ముందు కొద్దిగా నేను చెప్పి మళ్ళీ వస్తాను, ఆ విషయం దగ్గరికి వస్తాను. మన స్వామీజీ శంకరాచార్య స్వాముల వారి యొక్క పరంపరలో ఉన్నటువంటి వారు. ఆ శంకరాచార్య స్వామి పరంపరలో ఉన్నటువంటి స్వాముల వారి వద్ద మేము దీక్ష, అందరూ మామూలుగా గోవిందమాల, శివమాల అలా వేస్తారు. అలాగే సన్యాసం అంటే మీకు తెలుసా? సన్యాసం అనేటువంటిది మీరు చూస్తున్నారుగా. సన్యాసం అంటే ఏంటంటే ఇంకా ఈ ప్రపంచంతో మాకు అవసరం లేదని, కేవలం పరమాత్మ ఒక్కడే మాకు కావాలని, ఆ పరమాత్మను గురించి పట్టుకొని పరమాత్మలో ఐక్యమైపోవడము, అందుకొరకు తీసుకునేటువంటి దీక్షను సన్యాస దీక్ష అని అంటారు. ఆ సన్యాస దీక్షను జగద్గురు శంకరాచార్య స్వాముల వారి యొక్క పరంపరలో ఉన్నటువంటి మన స్వాముల వారి ద్వారా మేము రాజమండ్రిలో గోదావరి నది దగ్గర తీసుకోవడం జరిగింది. సరే, మేము ఇప్పుడు ఇక్కడ కుప్పంలో శ్రీ సుజ్ఞానానంద ఆశ్రమం అని ఉంది, తెలుసా మీకు? సుజ్ఞానంద ఆశ్రమం అంటే ఇక్కడ టీబీ రోడ్డు ఉంది కదా, టీబీ రోడ్లో అక్కడ సంఘం అని ఉంది. సంఘం అంటూ ఉంటారు మామూలుగా, అదే సుజ్ఞానానంద ఆశ్రమం. మీరు చూచి ఉంటారు, అందరికి కూడా తెలిసి ఉంటుంది. అక్కడ మేము ప్రతిరోజు కూడా ఉదయము సాయంకాలము భగవద్గీత పైన విచారణ చేస్తుంటాం. అక్కడికి వస్తూ ఉంటారు నా అమ్మగారు సుజ్ఞ ప్రతిరోజు వస్తూ ఉంటారు. అలాగే మన ఆ రాజా రాజా గారు ఆన్లైన్లో చూస్తున్నారు. మళ్ళీ తర్వాత వీరు, మీ పేరు
కరుణామూర్తి స్వామి. కరుణామూర్తి.
కరుణామూర్తి.
అవును.
కరుణామూర్తి గారు ఈ మధ్యలో వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు. గణేష్ గారు రండి, ఒక రెండు మాటలు మీరు చెప్పండి, తర్వాత నేను ప్రారంభిస్తాను. మీరు పరిచయం చేయండి.
మీరు మీరు ఏదో ఒక విషయం చెప్పండి, మీరు ఎందుకోసం పిలిచారు?
మన గ్రామంలో ఎందుకు వచ్చాము? ప్రతి ఒక్కరు మనసు మనశ్శాంతిగా జీవిత సత్యాలు మంచి విషయాలను తెలుసుకోవాలని సంతోష జీవిత సంతోషంగా ఉండాలని మీరు ప్రారంభిస్తే బాగుంటుంది.
సరే సరేమ్మా, మీరందరూ కూడా ఏం చేస్తారంటే నేను చెప్పినట్లుగా మీరు చెప్పండి. ఓం ఓం అనేది తెలుసుగా అందరికీ? ఓం అనేది పలికే తెలుస్తుంది కదా. నాతో పాటుగా మీరు కూడా నమస్కారం చేస్తూ కళ్ళు మూసుకొని నేను నాతో పాటుగా మీరు చెప్పండి. ఓం శ్రీ గురుభ్యో నమః. చెప్పండి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరే, ఇప్పుడు మనం భగవంతుని తత్వాన్ని గురించి కొంచెం ఆలోచన చేద్దాం. ఏమా?
మీకు ఉన్న సత్యాన్ని చెప్పమంటారా? ఉన్న సత్యాన్ని కాకుండా వేరే దాన్ని ఊరికే మీ మనసులకు నచ్చేట్టుగా చెప్పమంటారా? నేను రెండు అడుగుతున్నా. ఉన్నది ఉన్నట్లుగా కాకుండా నా మనసుకు సరిపోయేటట్లుగా తెలుసుకుంటా.
అట్లా వద్దు సార్, ఉండేనట్లే చెప్తాను. ఉండేది ఉండేనట్లే.
నేను చెప్పడం కాదమ్మా. ఇప్పుడు మీకు భోజనం భోజనం చేస్తారనుకోండి, భోజనం చేస్తారా మీరు? భోజనం చేసేటప్పుడు ఏదైతే బాగా మీ శరీరానికి మీకు ఆరోగ్యంగా ఉండేది మీకు పెట్టమంటారా, లేదా చూచేదానికి బాగుండి చూచేదానికి బాగుండి తింటే శరీరం చెడిపోయేటువంటిది ఉంటుంది, అట్లాంటిది పెట్టమంటారా? ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి. సంగటి సంగటి దాంట్లోకి మునక్కాయల సాంబారు, ఆ కొద్దిగా కర్రీ, కూరాకు ఆకుకూరలు కర్రీ చేసుకొని దాన్ని పెట్టుకొని తిన్నారనుకోండి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అలా కాకుండా అన్నం పొడి పొడి పొడిగా అన్నం, తర్వాత పప్పు, పప్పు ఎట్లంటే నెయ్యి వేసి నెయ్యి వేసి పప్పు చేసి దానికి బాగా ఉప్పు కారము బాగా దట్టించి పెట్టి అది దానికి తోడు రసం, దానితో పాటుగా ఇంకా పెరుగు, ఇట్లాంటి ఒక ఒక స్వీట్ ఒకటి, ఒక హాట్, ఇవన్నీ కలిపి ఒక ప్లేట్లో పెట్టామనుకోండి, చూసేదానికి మనకి ఏది బాగుంది? ఈ అన్నము ఈ అన్నము స్వీటు హాట్, ఈ పప్పు ఉప్పు కారము బాగా వేసుకుని తింటే ఎలా ఉంటుంది చెప్పండి? చాలా బాగుంటుంది కదా. కానీ సంగటి మీ శరీరానికి చాలా ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. సంగటి దాంతోపాటుగానే ఈ మునక్కాయలు, ఆ పప్పు, మీకున్నటువంటి మజ్జిగ అది వేసుకొని తింటే చాలా ఆరోగ్యం. అలా కాకుండా మనకేమనిపిస్తుంది అంటే ఈ అన్నం సంగటి బదులు అన్నం పెట్టి పొడి పొడిగా పొడి పొడిగా ఉండి దాన్ని తింటే అది మనకు చాలా బాగున్నట్లుగా అనిపిస్తుంది. ఇదంతా పెద్ద పెద్ద వాళ్ళు తింటారు, పైగా టేబుల్ వేసుకొని దానిపైన కూర్చొని తింటారు, ఇట్లా ఉంటే బాగుంటుంది అని మనకు ఫీలింగ్ ఉంటుంది. మామూలుగా హోటల్కి పోతే హోటల్లో టేబుల్స్ అంతా వేసి మనం కూర్చొని దానిపైన కూర్చొని తింటుంటాం. పెద్ద పెద్ద వాళ్ళు కూడా పెద్ద ఇప్పుడు అందరూ కూడా డైనింగ్ టేబుల్స్ వచ్చాయి. డైనింగ్ బాగా ఏమంటారు, ఆసనం వేసుకుని కూర్చొని సకామకాలు వేసుకుని కూర్చొని తినడం మంచిదా చెప్పండి?
కింద కూర్చొని కొద్దిగా ఇదవుతుంది. అది నువ్వు పైన ఇట్లా కుర్చీలో కూర్చొని తిన్నావని అనుకోండి, పడతారు. కొంచెం ఎక్కువ ఏమవుతుందంటే నీకు షుగర్ వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. నేను చెప్పేది కొద్దిగా అర్థమవుతుందా? సో షుగర్ వచ్చేదానికి ఎక్కువ అవకాశం అది ఉంది. కింద కూర్చుందంటే పొట్టకు మామూలుగా పొట్టలో ఏమంటే సగం యుక్తాహార విహారాయ వివిక్త స్థలవాసినే మనకు స్వామివారి గురించి ప్రార్థన వస్తుంది. సరే, ఇక్కడ యుక్తాహారం అనేది తీసుకోవాలి. యుక్తాహారం అంటే ఏంటంటే సగం పొట్టకు భోజనం చేయాలి. భోజనము పొట్ట నిండుకు తిని నాలుగు గారెలు, నాలుగు స్వీట్లు ఇవన్నీ పెట్టుకొని తినడం అనేటువంటి వాటి వలన ఏమవుతుందంటే పొట్ట బాగా ఫుల్గా అయ్యి బాగా ఉబ్బరిస్తుంది. దానివలన నీకేమవుతుందంటే షుగర్ ఎక్కువగా తొందరగా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు షుగర్ మంచిదా? షుగర్ రాకుండా ఉండుట మంచిది. ఇవ్వండి, అందరికీ ఇవ్వండి. దాంతో పాటుగా ఉండండి, ఇంకొక పేపర్ కూడా ఇస్తాను, అది కూడా ఇవ్వండి. లాస్ట్లో వాళ్ళందరికీ చెప్పిస్తాను నేను అది. ఇదొక పేపర్, అదొక పేపర్. ఇప్పుడు ఆ సంగటి అనేటువంటిది ఏం చేస్తుందంటే నీకు నీ శరీరానికి కావాల్సినటువంటి శక్తిని ఒక్కసారిగా విడిచిపెట్టదు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా నీ శరీరానికి కావాల్సిన శక్తిని కొద్ది కొద్దిగా అయిపోతూ అయిపోతూ ఉంటే కొద్ది కొద్దిగా ఇడుస్తూ వస్తుంది. అదే అన్నం తిన్నామనుకోండి, ఒక్కసారిగా నీ శరీరంలోకి వెళ్ళిపోయి అది మీ రక్తంలో షుగర్ను కలిగిస్తుంది. షుగర్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? షుగర్ ఉండేటువంటి వాళ్ళు సంగటి తింటారా, అన్నం తినమంటారా? సంగటి తినమంటారు. ఎందుకు తిన? సంగటి తింటే నీకు వెంటనే వచ్చి పడిపోదు రక్తంలో అంతగా. అందుకని చిన్న చిన్నగా చిన్న చిన్నగా రిలీజ్ చేస్తుంది. కాబట్టి ఆరోగ్యకరమైనటువంటి ఆహారము సంగటి, అనారోగ్యకరమైనటువంటి ఆహారం అన్నముతో కూడినటువంటి మిగతా పదార్థాలన్నీ తినడం. అలాగే భగవంతుణ్ణి గురించి ఉన్న సత్యమైనటువంటి దాన్ని తెలుసుకునేది మంచిదా, లేదా ఈ మసిపూసి మారేడుకాయలాగా ఉండేటట్లుగా చేసి తెలుసుకోవడం మంచిదా అనేది నేను మిమ్మల్ని అడుగుతాను. ఎందుకంటే నేను చెప్పాలిగా, నేను మీతో మాట్లాడాలిగా. ఎట్లా చెప్పమంటారు? సత్యమే చెప్పమంటారా? ఏంపా సత్యమే చెప్పమంటారా? సరే, సత్యమునే చెప్పమని మీరు అంటున్నారు. సరే, నేను కూడా అలాగే చెప్తాను. ఇది ప్రార్థన. ప్రార్థన చేసేదానికి మనం అందరికి కూడా ఇవి ఇచ్చాము. ఈ ప్రార్థన అనేటువంటిది రోజు మీరు చేసుకుంటే బాగుంటుంది. అది లాస్ట్లో మళ్ళీ మీకు నేను చెప్తాను దాని గురించి. ప్రార్థన చేసేదానికి ఈ పాంప్లెట్స్ ఇస్తున్నాం. ఇది శివానంద ఆశ్రమం ఋషికేశ్లో, ఋషికేశ్ ఋషికేశ్ నందు శివానంద ఆశ్రమం అని ఉన్నది. శివానంద ఆశ్రమంలో శివానంద స్వాముల వారు చేసినటువంటి ప్రార్థనను మనం ఇక్కడ మీకు ఇచ్చాం ఒకటి. తర్వాత రెండవది పెద్ద పేపర్ ఉంది కదా, పొడుగు పేపరు. ఆ పొడుగు పేపర్ ఏంటంటే వేదమాత, వేదమాత ఛాందోగ్యో ఛాందోగ్యోపనిషత్తునందు వేదమాత భగవత్ తత్వాన్ని గురించి ఏదైతే చెప్పిందో ఆ తత్వాన్ని గురించి నేను ఆ పెద్ద పేపర్లో ఇవ్వడం జరిగింది. సరే, అవి రెండింటిని మళ్ళా నేను లాస్ట్లో చెప్తాను. సరే, మన మనందరూ మనుషులే కదా, మనందరూ మనుషులమే. మనుషులందరూ ఒకటిగా ఉన్నామా? అందరూ ఒకటిగా ఉన్నారా? ఒకటిగా లేరు, వేరు వేరుగా ఉన్నారు. సరే, స్త్రీలు వేరే, పురుషులు వేరే. సరే, స్త్రీలు వేరే పురుషులు వేరేగా ఉన్నారని అనుకోండి. పురుషులు దాంట్లో వాళ్ళ బుద్ధులు వేరే, స్త్రీలు వాళ్ళ బుద్ధులు వేరే. పురుషుల బుద్ధులు వేరే, స్త్రీల బుద్ధులు వేరే. ఈ పురుషుల బుద్ధులు ఇలా వేరుగా ఉండుట, స్త్రీల బుద్ధులు వేరుగా ఉండుట, ఇవి రకరకాలుగా ఉన్నాయి. తర్వాత మనం సుఖాన్ని కూడా అనుభవిస్తున్నాం. సుఖంగా కొన్నింటి వలన సుఖం వస్తుంది మనం అనుకుంటున్నాం, కొన్నింటి వల్ల సుఖము రాదు దుఃఖము అని మనం అనుకుంటున్నాం. అవునా? ఇప్పుడు భేదాలు, మనుషులలో భేదాలు, ఇన్ని భేదాలు ఉన్నాయి కదా, ఉన్నాయి. సుఖం భేదం ఉంది, మనసులలో భేదాలు ఉన్నాయి, మనస్తత్వాలలో భేదాలు ఉన్నాయి. మనలందరినీ పుట్టించిన భగవంతుడు ఒకడా? చాలా మంది ఉన్నారు.
ఏమా? దేవుడు ఒకడేనా? దేవుడు ఒక్కడైతే దేవుడు ఒక్కడైతే అనేక మంది దేవుళ్ళను మనం ప్రార్థిస్తున్నామా లేదా? అనేక మంది దేవుళ్ళను ఎందుకు ప్రార్థిస్తున్నారు? దేవుడు ఒకడు కదా. దేవుడు ఒక్కడైతే ఆ ఒక్క పోవాలి మనం, ఆ ఒక్క దేవుణ్ణి పట్టుకోవాలి. కానీ అనేక మంది దేవుళ్ళను పట్టుకుంటున్నాం, అవునా? రాముడు వేరని, కృష్ణుడు వేరని, వెంకటేశ్వర స్వామి వేరని, పరమేశ్వరుడు వేరని, వినాయక స్వామి వేరని. మనందరికీ హిందువులకు ఈ దేవుళ్ళు ఉంటే ముస్లింలకు వేరే దేవుడు మళ్ళీ, అవునా? తర్వాత క్రిస్టియన్లకు వేరే దేవుడు, జైనులకు వేరే దేవుడు. ఏమంటే ఇప్పుడు హిందువుల దేవుడు, జైనుల దేవుడు వేరు వేరే ఒకటే?
అందరికీ ఒకే దేవుడు, అందరికీ ఒకడే.
అందరికీ ఒకే దేవుడుగా, ఒకే దేవుడు. ఒకే దేవుడు ఉన్నప్పుడు ఇన్ని తారతమ్యాలు వస్తున్నాయి, తారతమ్యాలు వస్తున్నాయి లేదా? నేను అందుకే మిమ్మల్ని ఫస్ట్ లో అడిగాను. ఏమడిగాను? సత్యాన్ని గురించి తెలుసుకోవాలిగా మనం, ఉన్న సత్యాన్ని గురించి తెలుసుకోవాలి. కానీ ఉన్న సత్యాన్ని కాకుండా వేరే విధంగా మా దేవుడు వేరే, మీ దేవుడు వేరే అనేటువంటి భావన ఉంది చూడండి. దీనిని ఏమంటారంటే, ఈ సృష్టి సృష్టించినప్పుడు భగవంతుడు మూడు గుణములను సృష్టించి ఆ మూడు గుణములతో ఈ సృష్టిని చేశాడు. మూడు గుణాలతో సృష్టిని చేశాడు. సత్వగుణమని, రజోగుణమని, తమో గుణమని. ఈ సత్వరజస్తమో గుణాలతో సృష్టి చేసిన కారణం చేత అందరూ ఏమంటే సత్వరజ గుణాలకు లోబడిపోయినారు. మూడింటి చేత సృష్టించినాడు, మూడింటికి లోబడేట్లు చేశారు. ఆ రజో తమో గుణము ఎప్పుడన్నా విన్నారా? ఇవి ఇంతవరకు ఎప్పుడు వినలేదు. వినలేదు. సత్వగుణము అనేటువంటిది ఫస్ట్ ఫస్ట్ క్లాస్ అన్నమాట. సత్వగుణం ఫస్ట్ క్లాస్ అని అనుకోండి, గుణం సెకండ్ క్లాస్ అనుకోండి, తమో అనేది థర్డ్ క్లాస్ అని అనుకోండి. మీకు అర్థమయ్యే దానికోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు మన మనసులు మనసులు అందరికీ ఉన్నాయి కదా. ఈ మనసుల్లో సున్నితమైన మనస్సు ఉంది అనుకోండి, సున్నితమైన మనస్సు.